ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాతృ గోమాత్రే నమః. ఈరోజు మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు పంచాంగ విశేషాలు తెలుసుకోబోతున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం. ఈరోజు భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఉదయం శుక్లపక్షం మనకు పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది భాద్రపద మాసంలో. ఈరోజు మంగళవారం. ఈరోజు ఉన్నటువంటి మఖా నక్షత్రము మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఉదయం యమగండం మనకు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మనకు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు నుండి దుర్ముహూర్తంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి మళ్ళీ దుర్ముహూర్తం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల పది నిమిషాల వరకు ఈ యొక్క దుర్ముహూర్తం ఉంటుంది. ఉన్నటువంటి ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి హనుమత్ చాలీసా పారాయణ చాలా విశేషం. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి మనం హనుమత్ చాలీసా పారాయణం చేయడం చాలా విశేష ఫలితం. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసుకుని చాలా విశేష ఫలితాన్ని పొందుతాం. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశతిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సమస్త గ్రహదోషాలకు హనుమత్ చాలీసా పారాయణ చాలా విశేషం. అష్టసిద్ధులు నవనిధులు ఏవైతే మనకు సమకూర్చాలో సమస్త గ్రహదోషాలు పోయి మనకు సమస్త శుభాలు చేకూర్చే హనుమత్ చాలీసా పారాయణ విశేషం. కాబట్టి ఈరోజు హనుమత్ చాలీసా కనీసం ఒక ఐదు సార్లు నుంచి పదకొండు సార్లు వినడమా చదవడమా చేస్తే చాలా విశేష ఫలితాలు ఉంటాయి. అందరికీ సమస్త శుభాలు జరగాలని కోరుకుంటూ స్వస్తి. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.